నమస్తే సార్ తీసుకో ఎందుకు ఇది మన గిరికి ప్రమోషన్ వచ్చింది సుందర ప్రమోషన్ బయటికి పద చెప్తాను పద అసలు ఏమైందండి ఏమిటేమిటయ్యా నా సెకండ్ సెటప్ కి కడుపు చెప్పాక పోయిందా ఏమిటి కూడా మాటలు స్కానింగ్ లో మగపిల్లాడని చెప్పారట అచ్చో నా పోరికి మీకెవరు చెప్పారు మా బాబు చెప్పారు ఇంకెవరు చెప్తారు వాడికి మూడు ఇచ్చి పార్టీ కూడా చేసుకుంటా అసలు మీరు చాలా అమాయకులండి ఏంటయ్యా లేకపోతే ఏంటి మీరు అసలు ఆవిడ కలిసి ఏమిటో మాట్లాడుతుంది పిల్లలు ఎట్టబడతారు కలవడం అంటే ఆ కలవడం కాదండి మరి నా ఉద్దేశం తర్వాత ఆవిడ పలకరించారా అని లేదు అంటే వాళ్ళు వచ్చినప్పుడు అలా డబ్బు చుట్టు తెలిపేసుకోవడానికి మీరు చేసే సంసారమా వ్యాపారమా అలాంటప్పుడు డబ్బు పంచడం కాదండి ప్రేమ పంచాలి కరెక్ట్ అంటూ ఇక్కడే ఉంటారే పదండి ఏంట్రా మీ బాబు మరి ఎంత అదేంట్రా కాదా ఆడేదేంటి మరి ఎంత పందరే అదేంట్రాంట్రా ఇదిగో ఆడి దగ్గరికి వెళ్ళి బావా అక్కకు స్కానింగ్ చేస్తే మగపిల్లాడు అని చెప్పగానే ఆడి పేరు ఇదిగా ఆడి కళ్ళలో మెదిన మెరుపుకి ఒక టవర్ ఎడితే టోటల్ మన ఊరి మొత్తానికి ఓ సంవత్సరం పాటు ఫ్రీ కరెంట్ సప్లై చెయ్యొచ్చు ఏడికి అబద్ధం చెప్పావా మాకు అబద్ధం చెప్తున్నావా కడుపు చూస్తే నిజంగా కడుపులాగే ఉంది తర్వాద ఏంటమ్మా మందైపోయిందా ఇది తీసుకో అది వేసుకో నేనెల్ బ్యాలెన్స్ ఎట్టుకొచ్చేస్తాయి అరే సాబా మా గిరిపావు లాంటి అదవులు నలుగురు ఉంటే మన లైఫ్ హ్యాపీగా సెట్ అయిపోతాయి బావ నువ్వా అసలేంట్రా ఇది ఈ రూమ్ ఏంటి మీరు చేస్తున్న పని ఏంటి మీ పిచ్చి గాని ఇదేమన్నా సంసార్లు ఉండే కొంపలో ఉందా సార్ అసలు ఏంట్రా ఆ బండి ఒకటి వాడు మందు కోసం వెళ్ళాడు మందుల కోసం వెళ్ళాడు బావా అంటే వాడిని మందుల కోసం పంపించి మీరు బందు కొడుతున్నారు అనమాట ఇది మాది కాదు అక్కది అక్కదా సార్ సార్ నమ్మకండి మీరు ఏం చెప్పమంటా బావా రోజు నువ్వు వస్తావని మందు ముందేసి కూర్చోటం నువ్వు రావట్లేదని బెంక తాగ నోట్లో అదేంటి తీపి గుర్తు ఇదేరా అంటూ తాగేస్తుంది మిగిలితే తను కొడుకు పెడు కూడా తాగేస్తారా ఎవరు కొడుకు బాబాది అవును రమ్మను బావ బావచ్చాడం

కనకం కనకం నిన్నేమైనా హత్య చేశారా కడుపు కూడా చేశారు మర్చిపోయారా ఎలా మర్చిపోగలను కనకం అందుకే వచ్చాను ఇక్కడే ఉండిపోతారా ఉండాలని ఉంది కానీ ఎలా వీలవుతుంది మధ్యలో నా పెళ్ళ ఉందిగా కాదు అయితే ఆరు నెలల తర్వాత కనిపించండి నీ బిడ్డను మీ చేతిలో పెట్టి నేను శూన్యంలో కలిసిపోతాను ఎంత మాట అన్నావు కనకం ఎంత మాట అన్నావు

కడుపు జాగ్రత్త చూసుకో వస్తాను కదండి అలాగే అవసరం లేదు కనుక నిన్న చూశాక మత్తెక్కిపోయింది ఎక్కిపోయింది ఉంటాను తప్పదు కదా

ఏం చెప్పంటారండి నాకు ఏడవడం అవకాశం ఇస్తే కదా ప్రతి ఏదో నా పదండి చేసి వాడే అదేదో ఇప్పుడు ఏడవరాదు ఏం లేదండి ఓ మాట చెప్పకుండా వెళ్ళిపోయిందండి ఈ ఆడవలంతా ఇస్తేనండి టైం చూసి టెత్తారు ఆడ దాని గురించి మాట్లాడామంటే చీరతో చంపేస్తాను కళ్ళని చూసుకోవడం చేతకాని వాడి చేసుకోవడం దేనికి అయినా అందరూ నాలాగా ఉంటారా ఏమిటి నాకు టెన్షన్ పెరిగిపోతుంది పోల్చుకోక పోల్చుకోకు నీతోనే పోల్చుకో తల్లి నోరు యధవ అది కాదు గిరి రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఏమిటి బోడి రెస్పెక్ట్ నేనే నీ స్టాఫ్ ని కాదు క్లాస్మెట్ ని చెప్తా అయినా ఈ వెధవ సాయంకాలం అయితే ఏ కళ్ళు పాకలో చీట్ల పెట్టతోనో తెల్లారిస్తాడు ఆ పిల్ల మాత్రం ఏం చేస్తుంది పాపం ఏమంటావు సుందర అవ్వా నాకు టెన్షన్ తెప్పించడం కాకపోతే అతను అడుగుతారు పాపం మొన్ననేగా కొత్తగా పెళ్ళైంది తెలుసుకుంటే మంచిదని ఆయన ఆడేమిటి ఈడేమిటి కొంతమంది లేచిపోతారు కొంతమంది కాముగా ఏ పూల వాడితోనో పాల వాడితోనో అడ్జస్ట్ అయిపోతారు కట్టుకున్న మొగుడు వీధి గుమ్మల్లో ఉంటే పేరట్ లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి అమ్మో బ్రహ్మాండం అమ్మగారా వస్తానండి నువ్వేంటి ఇప్పుడు వచ్చావు కట్టుకున్న మామిడి వీధి బొమ్మల్లో ఉంటే పెరట్లో ఎన్ని ఎన్ని పాపి జరిగినా బయట పడవు మరి అప్పుడే వచ్చారు ఏ రాకూడని టైంలో వచ్చానా

రెండు వద్దు ఐదు ఐదు మంచిపాకు ఐదు చుక్ చుక్క వంకాయలు అలా కొయ్యకూడదమ్మా పురుగులుంటాయి చూసి తీసి అప్పుడు కొయ్యాలి ఏటమ్మా చూస్తాను ఇంబాబు విడాకుల స్పెషలిస్ట్ ఏంటి ఉన్నట్టు చెప్పడం చూడండి చూసినట్టు నమ్మించడం గోలిని అంటే గోవర్ధల్ లెంగారావు బాబాయ్ మీ ఆయనకి నీకు బాబాయ్ బయటికి ఉండడా ఉండడమ్ పెళ్లి కాలేజీ చెప్తున్నాడమ్మా నిన్ను చూస్తుంటే నా కొంత కూతురు బాధపడుతున్నట్టుగా నేను ఫీల్ అయిపోతున్నట్టు తెలుసా వంట వచ్చిన చేస్తున్నా సుఖపడి ఉండేదాన్ని వంట చేయకపోతే పోయాడు ఓనికి అనిషి ఇంకే ఏదైనా చేస్తాడంటే నువ్వు బెడ్రూమ్ లో ఉంటే ఆడు వంట రూమ్ లో ఉంటాడు నువ్వు వంట గదిలో ఉంటే ఆడు ఈది గుమ్మలో ఉంటాడు నీ చేత మంచి నుండి ఇస్తే అన్నం పెడితే తిండు నువ్వు అంటే ఆ అంటే పలకడం కనీసం నీ వైపు కన్నా తినే చోటు పన్నీ తినే పలకరించు ఎందుకు వచ్చిన బతుకమ్మా ఇదే ఇందుక ఇందుక అమ్మ వాడిని ఏరు కూడా పెళ్లి చేసుకున్నావు అమ్మా పెద్దవాడిని చెప్తున్నాను నా మాట విని ఇగోండి కాదు మరి పేపర్ పేపర్ ఓ ఇస్తున్నా ఏమీ లేదు పోతే పోయిందిరా అనుకుని దాని మీద చిన్న సంతకం పారేసాం అనుకో మీ ఆయన చేత ఈజీగా ఇప్పించిన చేసుకోవచ్చు రెండు నిమిషాల్లో ఇక్కడ నుంచి వెళ్ళలేదు అనుకో మీ పరిస్థితి కూడా ఇదే కేసులు లేకపోతే పోనీ గాని ఇలా క్లయింట్లతో తో నా వల్ల కాదండి పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు కాదయ్యా ఆ చాలండి భయపడి సత్తా ఉంటే సమస్యలు చేస్తారు అమ్ము ఇంకా నయం పక్కనే కత్తుంది సర్దాగా పోటు పొడుచుంటే నా మర్డర్ కేసు వాదించుకోవటానికి నేనే ఇంకో లాయర్ నెట్టుకోవాల్సి వచ్చేది నా పర్సనాలిటీని చూసి నన్ను కామెడీ కింద మీరు అంత చెమకట్టించారు చూడే నీకు లాలో ఉన్న సెక్షన్ తెలుసు మరి నాతో జీవితంలో అన్ని సెక్షన్ తెలుసు పరిస్థితి దాకా వచ్చిన తర్వాతను ఇంకూరుకునేది లేదు అత్తిల్ నుంచి మంచి జమా చెట్టేలాంటి ఓ గుండాన్ని తీసుకొచ్చి బాబాయ్ ఎవరన్నా బాయ్ క్షమించండి బాబు కొంచెం స్లిప్ అయినాను ఓ నువ్వా ఎప్పుడు నన్ను బెదిరించే వాడివి ఇవాళ నా కాళ్ళ మీద పడ్డావేటి ఇంతకే ఎవరన్నా నువ్వు నా అత్తిలేండి నాన్న గోండానే ఎక్కడా ఇంకటి అన్నుకోలేదు ప్రస్తుతాన్ని సోళగా పరిపరమ ఇదిగా ఎప్పుడూ ఏదో అదోపన్ చేసి కంగారు కదా ఎందుకంటే మంచిదని ఫాలో అయినా నువ్వు అర్చిన కాల్ నట్టుకున్నావు సరి మనం ఎప్పుడు అంతే డోంట్ టచ్ మై ఇప్పుడు చెప్పు కన్నా కాలా మడ్రా మానభంగం ఏడీ అదేం కాదురా అబ్బాయి కిడ్నాప్ చేయాలా నా అది ఏంటి ఆడా అదంత పనే అడ్వాన్స్ కొట్టించుకుంటావా కత్తి కొనుక్కుంటాను ఇదిగో అడ్వాన్స్ రేట్ వందా కాదు రెండు వందలు అయితే ఓకే ఇదిగా కత్తి కొనుక్కుని రెడీ ఏం చేయాలో ఎలా చెయ్యాలో అంతా నేను చెప్తాను ఏం చెయ్యాలో నువ్వు చెప్పు ఎలా చెయ్యాలో చూసుకుంటా చూసుకుంటాం